అరణ్యకాండము 74వ సర్గము. రామలక్ష్మణులు శబరిని చూచుట. ఆ పర్వత సమీపమున నా రాత్రి గడిపి సూర్యుడు ఉదయింపగనే నిర్మలమైన నీటితోనున్న పంపా సరోవర తీరమును జూచుచు పడమటి దిక్కు తీరమును వెదికి అచ్చట శబరి యొక్క అందమైన ఆశ్రమమును జూచి దగ్గరకు వెళ్ళగా ఆ ముదుసలి వేగముగా లేచి తన చేతులను జోడించి వారల పాదముల సోకునట్లుగా నిర్మలమైన మనస్సుతో నమస్కరించి పాద్యమునొసగి తగిన సత్కారములన్నింటినీ యథావిధిగా చేసి నిలబడగా దేవసముడైన రామచంద్రుడు ఇట్లనెను: మంచి నడవడిగల ఓ శబరి, నీ యొక్క తపస్సును వ్రతములను విఘ్నము లేకుండా సాగుచున్నవి గదా. నిర్మలమైన మనస్సు గలదానా, ఆగ్రహమునందు ఆహారమునందు నియమము గలదు గదా. నీ నియమములన్నీయూ నెరవేరుచున్నవా? మనస్సు నిర్మలముగా నుండుచున్నదా? అమ్మా, గురువు యొక్క సేవలు చక్కగా సాగుచున్నవా? మంచి చరిత్రగల శబరి, అవి సఫలములగుచున్నవా అని రాముడడుగగా ఆ తపోధనురాలు సిద్ధులచే ప్రశంసింపబడిన సిద్ధురాలు కౌసల్యాపుత్రుని జూచి భక్తితో వినయముతో తన విషయమును ఇట్లు చెప్పెను. ఓ నిర్మలాత్మ, నిన్ను చూచుటచే నా గురు శుశ్రూష ఇప్పుడు ఫలించినది. ఓ నీరజాక్ష, నీ దర్శనముచే ఇప్పుడు నా తపములు వ్రతములు సిద్ధించినవి. ఓ కోసలేయ, కన్నులారా నిన్ను చూడగలుగుటచే ఇప్పుడు నా జీవితమెల్లనూ సార్థకమైనది. దేవశ్రేష్ఠుడా, కుతూహలముచే నిన్ను పూజించగలుగుటచే ఇంకా నేను స్వర్గమునకు వెళ్ళదగుదును. నీ దయార్థమైన దృష్టిచేత పాపములు హరింపదాననైతిని. ఓ శత్రు సంహార, పరమ పవిత్రమైన చరిత్రగలవాడా, ఘోర పాపములను తొలగించువాడా, నల్లని దేహము గల రామచంద్ర, అక్షయములైన పదములను పొందెదను. శ్రీ రఘురామచంద్ర, నేను పరిచర్య చేయుచుండిన నా గురుత్తములు గొప్ప తపోధనులు స్వర్గమును పొందుటకై వెళుచు మీరలు చిత్రకూట పర్వతమునందుండుటయును చిన్నతమ్ముడును నీవును ఇచ్చటకు వత్తురనియు ప్రశస్తమగు విధముగా మిమ్ములను చూచిన వెంటనే అక్షయ సంతసము గలగగా నీ కొరకు మంచి మంచివి ఏరి కోరికతో అనేక విధములైన వన్యములగు ఫలములను సమకూర్చి ఉంచిన దానను. అనగా శత్రు సంహారియగు రాముడు జ్ఞానముచే పండిపోయినదియు దృఢమైన నిశ్చలమైన మనస్సుగలదియునగు శ్రమణిని జూచి ఇట్లనెను: మీ గురువు యొక్క ప్రభావమును ఓ శ్రమణి కబంధుని యొద్ద వింటిని. కన్నులారా ఈ ఆశ్రమం నందున్న చిత్రములను చూడవలెనని మనస్సందు చాలా కోరిక కలిగినది. నీకిష్టమైనచో వానినన్నింటినీ క్రమంగా చూపించుము అనగా ఆమెయు శబరి రామలక్ష్మణులకు మతంగాశ్రమమునందలి వింతలు చూపుట. ఇవే మేఘశ్యామలమైనదియు మృగములతో పక్షులతో నిండియున్నదీయగు మాతంగాశ్రమము. ఇచ్చటనే మా గురువులు తమ మంత్రశక్తితో తీర్థములను కల్పించి ప్రకాశించిన వారు. పడమటనున్న వేదిక యందు మా స్వాములు వణుకుచున్న చేతులతో పువ్వులతో పూజలు చేసిన వారు. వారి యొక్క తప ప్రభావము చేత ఇప్పుడు కూడా వేదిక అన్ని దిక్కులను ప్రకాశింపజేయుచున్నది. ఆహారమేమియు గైకొనని కటిక ఉపవాసముల చేత సత్తువలేని వారై నడవలేకపోవుటచే మనస్సున తలంపగా 7 సముద్రములు నిచ్చటికి వచ్చినవి రామ, సుగుణధామ, చూడవయ్యా.
స్నానము చేసి నారబట్టలను నీ చెట్ల కొమ్మలపై నారవేయగా అవి నా గురువర్యుల తప ప్రభావముచే ఇప్పటికీ నట్లే ఆరకయున్నవి చూడుమా రామచంద్ర. ఆ నియమాఢ్యులు భక్తితో దేవపూజయందుంచిన పుష్పములు నేటికినీ వాడకున్నవి. వినదగిన వాటిని వింటివి. ఈ వనమంతయూ చూచితివి. ఇంకా నేను శరీరమును విడిచి గనులైన నా గురువులను చూచుటకై వెళ్ళుటకు సెలవిమ్ము కాకుత్సా అనగా ఆమె యొక్క మాటలు విని శ్రీరాముడిట్లనెను: నీ సపర్యలు మెచ్చదగియుండెను. మంచి చరిత్రగల ఓ శ్రమణి, యథాసుఖముగా నీ కోరిక ప్రకారముగా వెళ్ళుము అని జనకాత్మ విభుడిట్లు అనుజ్ఞనొసగగా కృష్ణజినములే వస్త్రములుగా ధరించినదియు జడలు ధరించినదియు ముసలిదియునగు ఆ బోయ స్త్రీ తన యోగము వలన జనించిన అగ్నులయందు శరీరము నర్పించి ఒప్పుచున్న అలంకారములచే ప్రకాశించుచున్న దేహము గలదై వేగముగా మునీంద్రుల సన్నిధికి వెళ్ళెను. అరణ్యకాండము 74వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.